జై శ్రీరామ్. నేను తాట రామకృష్ణ. నేను అటవీ ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు అలాగే ధర్మ కార్యక్రమాలు చేస్తుంటాను. నేను చేస్తున్న ధర్మ కార్యక్రమాలకి, సేవా కార్యక్రమాలకి daanadharma చారిటబుల్ ట్రస్ట్ నుండి అనేక రకాలుగా నాకు ప్రోత్సాహం ఇస్తున్నారు. నేను ఈ అటవీ ప్రాంతంలో పై కొండలలో పైన ఉండే గ్రామాలు అనేక గ్రామాలు ఉన్నాయి. అందులో ఈ కొండల్లో చిట్ట చివర ఉన్న గ్రామాల్లో ఒక ఐదు గ్రామాలు పూర్తి గిరిజన గ్రామాలు. అక్కడ అభివృద్ధికి నోచుకొని అభివృద్ధికి దూరంగా ఉంటూ భారతీయ సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ వాళ్ళు జీవిస్తున్నారు. అటువంటి వారికి మన daanadharma చారిటబుల్ ట్రస్ట్ నుండి వారికి దుప్పట్లు ఇవ్వడానికి నిర్ణయించుకుని మేము ఆ గ్రామాలు దుప్పట్లు ఇవ్వడానికి నిర్ణయించుకుని మేము ఆ గ్రామాలు బయలుదేరాం. మేము ఆ గ్రామాలు వెళ్ళడానికి అనేక కష్టాలు నష్టాలు భరిస్తూ మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇది చూసారా, ఈ కొండలు, ఈ ఈ కోనలు, ఈ మట్టి రోడ్లు, రాళ్ల రోడ్ల నుంచి మేము ఈ ధర్మ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. మేము క్షేత్రస్థాయిలో మన దేశం కోసం, ధర్మం కోసం ఎన్నో ఇబ్బందులు పడుతూ, ఎన్నో కష్టాలు పడుతూ మేము పనిచేస్తున్నాం. మాకు daanadharma చారిటబుల్ ట్రస్ట్ ఎంతగానో సహాయం చేస్తుంది. మేము అడిగిన ప్రతి అవసరాన్ని తీరుస్తుంది. ఇక్కడ చూసారా, ఆ గ్రామానికి రెండు వందల యాభై కుటుంబాలకు దుప్పట్లు పట్టుకెళ్తూ నా బండికి కూడా కొన్ని దుప్పట్లు పట్టుకెళ్ళి ఇలాంటి భయంకరమైన రోడ్లలో ఘాటీ ప్రదేశాలు దాటుకుంటూ మేము ఈ అటవీ ప్రాంతాలు వెళ్ళి ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే సనాతన హిందూ ధర్మ కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ఈ దట్టమైన అడవి ప్రాంతంలో తిరగాలంటే మనకి ఎన్నో ఎఫర్ట్స్ అవసరం ఉంటాయి. ఈ దట్టమైన ప్రాంతంలో తిరగాలంటే మనకి ఎంతో ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. నేను బండి మీద రెండు వందల దుప్పట్లు పట్టుకెళ్తూ మధ్యలో అవి ఇదవుతే వాటిని సరి చేసుకోవడానికి ఈ అడవి మధ్యలో ఆగాల్సి వచ్చింది. ఇలాగే మరికొన్ని దుప్పట్లు ఆటోలో పంపించాం. మిగిలిన దుప్పట్లు ఆటోలకి మనం ఎఫర్ట్స్ ఎక్కువ చేయలేం కాబట్టి నా బండికి కట్టుకుని నేను బయలుదేరాను. ఈ గ్రామాల్లో గిరిజనులను, అమాయకమైన గిరిజనులకి ఏదో రకంగా సేవ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో మేము ఇలాగా నాతో పాటు పడాల రాంబాబు గారు, సమరసత కార్యకర్త, ఆయన కూడా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన ద్వారానే మేము ఆ గ్రామాలన్నీ పరిచయం చేసుకుని ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం.
వందల కిలోమీటర్ల దూరం కదా. ఈ దారి మధ్యలో జారిపోయిన మూటలను సరిచేసుకుని దట్టమైన అడవిలోకి మేము ప్రవేశించాం. ఈ దట్టమైన అడవి సుమారు ఆరున్నర కిలోమీటర్లు ఉంటుంది. ఈ ఆరున్నర కిలోమీటర్లు దాటాక పైకి ఘాటి ఘాటీ రోడ్డు అంటే ఇలాగా మట్టి రోడ్డు, రాళ్ళ రోడ్డు, ఇలాంటి ప్రమాదకరమైన రోడ్లలోనే మేము నిత్యం ప్రయాణం చేస్తూ ఈ ఏజెన్సీ ప్రాంతంలో దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నాము. ఈ ప్రాంతంలో దేవాలయాలు ఇలా పూరి గుడిసెల్లో ఎటువంటి వసతులు లేకుండా ఉంటాయి. ఈ గుడిసెలు చూడండి, వీళ్ళు అమ్మవారిని మన దేవతలను రాళ్ళల్లోనే కొలుస్తారు కాబట్టి.
ఇంకా ఎవరో తెలుసు కదా, భారతదేశం అంటే చిన్న చూపు కదా. ఈయన ఏం మాట్లాడంటే ఒకేసారి ఆల్ బ్రదర్ అండ్ సిస్టర్స్ అని మాట్లాడారు అనమాట. ఎవరైనా ఒక్కసారి ఇల్లు ఇల్లు వాళ్ళందరూ కూడా ఆగిపోయారు. ఆగిపోయిన తర్వాత ఐదు నిమిషాలు మాట్లాడాడు. మా భారతదేశానికి ఒక కుటుంబ వ్యవస్థ ఉంది. ఏం చెప్పాడు? మా భారతదేశానికి ఒక కుటుంబ వ్యవస్థ ఉంది. తాత, తండ్రి, తల్లి, చెల్లి, అత్తమ్మ, మాకు చిలో ఒక వావి వరుసలు ఉన్నాయి. మేము ఒక భార్య అని తప్పితే మిగతా వాళ్ళందరినీ కూడా ఒక చెల్లో, తల్లో లేదా అత్తమ్మో మాట్లాడతాము. మీరు ఒక తల్లిని తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా మీకు ఏమవుతారు కూడా మీకు తెలియదు అని ఒక కుటుంబ వ్యవస్థ గురించి, భారతదేశం వ్యవస్థ గురించి కూడా ఐదు నిమిషాలు మాట్లాడాడు. ఎవరు మాట్లాడిన వాళ్ళు ఎవరు?
స్వామి వివేకానంద.
వివేకానంద గారు మాట్లాడారు.
స్వామి వివేకానంద.
అలాంటి వివేకానందుడు ఈ రోజు మన పుట్టినరోజు మనం అందరూ జరుపుకుంటున్నాం కాబట్టి అందరికీ కూడా జై శ్రీరామ్.
శ్రీరామ్.
ఆ సందర్భంగా ఈరోజు రామకృష్ణ గారి daanadharma ట్రస్ట్ ద్వారా మీ అందరికీ కూడా ఈ చలికాలంలో దుప్పట్లు తెచ్చి ఈ నాలుగు గ్రామాలు కూడా పంచడానికి మేము సన్నద్ధులయ్యాం కాబట్టి మిగతా రెండు విషయాలు కూడా రామకృష్ణ గారు మాట్లాడతాను కోరి మనం చేస్తున్నాం.
జై శ్రీరామ్. అందరూ బాగున్నారా? మీరందరూ ఎవరమ్మా?
హిందువులం, హిందువులం.
హిందువులా? అందరు నోటంటే రావట్లేదు ఏంటి? అందరూ హిందువులేనా లేకపోతే కొంతమంది హిందువులా? అందరూ హిందువులే కదా. హిందువులు మొదటగా హిందువులు, ఆ తర్వాత ఎవరు?
మీరే చెప్పాలండి అవన్నీ మరి.
అదేంటి మీ గురించి నేను చెప్పాలా? ఈ అమ్మ పేరు ఏం పేరు నేను చెప్పాలా, మీరు చెప్పాలా? అమ్మ చెప్పుకుంటుందా?
మీ గురించి నేను చెప్పాలా? నిజంగా మీ గురించి నేనే చెప్పాలా? మీ గురించి మీకు తెలియలేదు. మీరు మీరందరూ గిరిజనులేనా? అందరూ గిరిజనులు అంటే ఎవరు?
ఆదివాసులు.
ఆదివాసీలు అంటే ఎవరు?
మనుషులే.
గిరిజనులు. గిరిజనులు అంటే ఆదివాసులు, ఆదివాసులు అంటే గిరిజనులు. మీకు గురుగారు చెప్పారు కదా గిరిపుత్రులు. ఈ గిరిజన అనే పేరు ఎలా వచ్చింది తెలుసా?
తెలుసండి,
చదువుకున్న వాళ్ళు తెలుసా? పోనీ ఎలా వచ్చిందండి?
తెలుసండి. గిరిజన అంటే గిరి అంటే కొండ అండి, జన అంటే జనాలండి. దాని పరంగా గిరిజన అంటే కొండ మీద ఉన్న, గిరి అంటే కొండ, కొండ మీద ఉన్న ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా కొండ కొండ జాతి మనుషులు అని చెప్పేసి గిరిజనులుగా గుర్తించారు.
ఓకే, పోలే, సగం వరకు తెలిసింది, సంతోషం.
ఆ కొంచెం.
కానీ ఆ కొండకు గిరి అని పేరు ఎందుకు వచ్చింది?
అది తెలియనండి మరి మీరే చెప్పాలి.
అలాగే చెప్పండి, కొండకు గిరి అని పేరు ఎందుకు వచ్చింది? ఎలా వచ్చింది చెప్పమంటారా?
చెప్పండి మరి, అదే చెప్పమన్నా.
పార్వతీ పరమేశ్వరులు తెలుసా మీకు? పార్వతీదేవి తెలుసా? ఆవిడకి ఇంకో పేరు ఏం పేరు? గిరిజాదేవి. ఆమె ఎవరు? ఆమె ఎక్కడ నివసించేది? కొండలోనే నివసించేది. ఆమె గిరిజనురాలే. ఆమె పేరుని బట్టే ఆవిడ కొండలో నివసించేది కాబట్టి ఆ కొండలకి గిరి అని పేరు వచ్చిందన్నమాట. అర్థమైందా?
అవగాహన కార్యక్రమం అయిన తర్వాత గ్రామంలోని గిరిజనులందరికీ దుప్పట్లు పంచిపెట్టడం జరిగింది. ఒక గ్రామం అయిపోయిన తర్వాత ఇంకొక గ్రామం, అలాగా నాలుగు గ్రామాలు మన daanadharma చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పంపించిన దుప్పట్లు ఆ గిరిజన ఫ్యామిలీస్కి మేము అందించడం జరిగింది. జై శ్రీరామ్.